హాయ్ అండి, welcome to my YouTube channel Anjali white army warrior. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అందరికీ ఉపయోగపడే ఆరోగ్యానికి సంబంధించిన ఒక మంచి విషయం గురించి తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరికైనా అవసరమైన మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
రక్తహీనత నివారణకు తీసుకోవలసిన జాగ్రత్తలు.
ఐరన్ లోపం, రక్తహీనత ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఆడవాళ్ళ దగ్గర నుంచి మగవాళ్ళ వరకు చాలామంది రక్తహీనతతో సఫర్ అవుతున్నారండి. యాక్చువల్గా మన శరీరంలోని ప్రతి అవయవం, ప్రతి పార్ట్ అనేక కణాల సమూహంతో నిర్మించబడిందనమాట. ఒక్కొక్క కణానికి ఒక నిర్దిష్టమైన జీవితకాలం అనేది ఉంటుంది. ఆ కాలం వరకు ఆ కణం బ్రతికి ఉండాలంటే శక్తి, ఆక్సిజన్ అనేది అవసరం. ఆ శక్తి, ఆక్సిజన్ని కణానికి మోసుకుని వెళ్ళి అందించేవి ఎర్ర రక్త కణాల్లోని హీమోగ్లోబిన్ అన్నమాట. ఈ ఐరన్ అనేది చిన్నపిల్లలకు ఒకలాగా, ఆడవాళ్ళకు ఒకలాగా, మగవాళ్ళకు ఒకలాగా, pregnent లేడీస్కి అయితే ఒకలాగా రోజుకింత అని అవసరం ఉంటుంది. ఇంకా pregnent లేడీస్కి అయితే డబుల్ అవసరం పడుతుంది అన్నమాట. అసలు రక్తం తక్కువగా ఉండడం వల్ల ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయో చూద్దామండి. హెయిర్ లాస్ అయితే బాగా ఉంటుంది, జుట్టు బాగా ఊడిపోతుంది, ఆయాసంగా ఉంటారు, చిన్న చిన్న పనులు కూడా త్వరగా అలసిపోయి నీరసంగా ఉంటారు, యాక్టివ్గా ఉండలేరు, ఆకలి సరిగ్గా ఉండదు, కళ్ళు, కాళ్ళు, గోళ్ళు తెల్లగా పాలిపోతాయి అన్నమాట. లక్షణాలతో చూసే ఉంటారు. రక్తం తక్కువగా ఉండడం వల్ల చాలామంది మనకి అసలు కామన్గా కనిపిస్తారు, మీలో కూడా ఉండొచ్చు. హెడేక్ ఉంటుంది. లేడీస్లో పీరియడ్స్ అయితే సైకిల్ కంటే ముందే త్వర త్వరగా వచ్చేస్తాయి. బ్లీడింగ్ కూడా ఎక్కువ రోజులు అవుతుంది, 7 రోజులు అట్లా. మళ్ళీ ఎక్కువ కూడా బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది, నార్మల్ కంటే ఎక్కువ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది. గుండె దడగా ఉంటుంది, గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ప్రెగ్నెన్సీ రాకుండా ఉండొచ్చు. ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా అబార్షన్ అయిపోవచ్చు. అబార్షన్ అవ్వకపోయినా నెలలు నిండకుండానే ముందుగా డెలివరీ అయిపోయే రిస్క్ ఉండొచ్చు. బేబీ సరిగ్గా డెవలప్ అవ్వకపోవచ్చు, బేబీ వెయిట్ సరిగ్గా గ్రోత్ అవ్వకపోవచ్చు, బ్రెయిన్ ప్రాబ్లమ్స్, నరాల ప్రాబ్లమ్స్తో బేబీలు డెలివరీ అవ్వచ్చు. ఇంకా రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువ ఉంటుందండి. చిన్న చిన్న health ప్రాబ్లమ్స్ కూడా త్వరగా తగ్గవన్నమాట. వేరే వేరే ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తూ ఉంటాయి. హై యాంటీబయాటిక్స్ వాడితే కానీ తగ్గవు. మీరు చిన్నపిల్లలు చూస్తూ ఉంటే వాళ్ళకి తరచుగా జలుబు, దగ్గు, జ్వరం అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో ఈ లక్షణాలు అనేవి మీరు పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో గమనించుకొని డాక్టర్ని కంపల్సరీగా కన్సల్ట్ అవ్వండి.
ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, గ్యాస్ ప్రాబ్లంకి సంబంధించి ఎవరైతే టాబ్లెట్స్ వాడుతున్నారో వాళ్ళల్లో రక్తం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం తిన్న ఆహారంలో ఐరన్ అనేది మన పేగులు గ్రహించి రక్తంగా మార్చాలంటే పొట్టలో గ్యాస్ అనేది అవసరం అన్నమాట. మీరు గ్యాస్ టాబ్లెట్లు వాడితే ఐరన్ అబ్జార్ప్షన్ కూడా తగ్గిపోయిద్ది. ఇంకొక మిస్టేక్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ తింటూ ఉంటారు, కానీ సి విటమిన్ అనేది తీసుకోరు. సి విటమిన్ సపోర్ట్ లేకుండా ఐరన్ అబ్జార్ప్షన్ కూడా ఉండదండి. ఇంకొకటి ఏంటంటే నుల్లు పురుగులు ఉన్నా సరే రక్తం అనేది పెరగదు. సో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ప్రతి 6 నెలలకు ఒకసారి నుల్లు పురుగులకు సంబంధించిన టాబ్లెట్స్ అనేది తీసుకోవాలి. ఈ mistaks చేస్తే సి విటమిన్ సపోర్ట్ లేకపోయినా గ్యాస్ టాబ్లెట్స్ వాడుతూ ఉన్నా కంటిన్యూగా ఐరన్ అనేది పెరగదండి. మీరు రోజు తీసుకోకుండా ఎప్పుడో నెలకు ఒకసారి, వారానికి ఒకసారి ఒక ఆకుకూర, ఒక డ్రై ఫ్రూట్ తీసుకుంటా ఉంటే మనకు ఆ రోజుకి కావాల్సిన ఐరన్ అనేది అందదండి. రక్తహీనత అనేది అలాగే ఉండిపోతుంది. ఇంకా ఐరన్ ఎక్కువగా ఉండే పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. Beans, nuts, dry fruits, avocado, strawberry, పుచ్చకాయ, ఎండు ద్రాక్ష, ఖర్జూర, ఆప్రికాట్, దానిమ్మ, కొబ్బరి, బీట్రూట్, రాగులు, అంజీరా, వేరుశెనగ, బెల్లం చిక్కీలు. ఇవైతే చీప్ అండ్ బెస్ట్ అండి, అందరికీ అందుబాటులో ఉంటుంది అన్నమాట వేరుశెనగ బెల్లం చిక్కీలు అయితే.
ఎక్కువగా ఉండే పదార్థాల్లో ఆకుకూరలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మునగాకు, పాలకూర, తోటకూర, గోంగూర, కరివేపాకు, కొత్తిమీర. వీటిల్లో మునగాకు చాలా ఇంపార్టెంట్ అండి. చాలా పోషకాలు, చాలా లాభాలు ఉన్నాయి. ఏదో ఒక రూపంలో మునగాకు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఇలా ఆహారంలో మార్పులు చేసుకున్నా కూడా ఐరన్ అనేది, హెచ్బి అనేది ఇంప్రూవ్ అవ్వట్లేదంటే డాక్టర్స్ మాత్రం కంపల్సరీగా కొన్ని టెస్టులు అవసరం పడతాయి. దాన్ని బట్టి ఐరన్ ట్యాబ్లెట్స్ సింపుల్గా కొంతమందిలో అయితే pregnent లేడీస్లో అయితే మ్యాక్సిమం ఐరన్ ఇంజెక్షన్స్ ఇన్ని డోసెస్ అని ఉంటాయి అన్నమాట. దాంతో ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఐరన్ ట్యాబ్లెట్స్ వాడేవాళ్ళు కూడా ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలండి. సి విటమిన్ సపోర్ట్ తీసుకోవాలన్నాను కదా, అలాగా ఒక అర చెక్క నిమ్మరసాన్ని ఒక అర గ్లాస్ వాటర్లో కలుపుకొని పరగడుపున ఐరన్ ట్యాబ్లెట్ అనేది వేసుకుంటే ఇంకా ఎక్కువ ఐరన్ అనేది మనకు వంట బట్టి రక్తం అనేది ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట.
ఐరన్ ట్యాబ్లెట్స్ వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి. దాని గురించి ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ హెల్తీగా ఉండండి. Thank you for watching. ఈ వీడియో అయిన వారికి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.